కుంభరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, షష్టమ బుధశుక్రులు, సప్తమ రవికేతులు, అష్టమ కుజుడు, దశమ చంద్రుడి యొక్క సంచారం. కుంభరాశి వారికి చక్కటి గురుబలంతో కూడుకున్న ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. తలపెట్టే ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. బంధుమిత్రులతో కూడుకున్నటువంటి కార్యాచరణ శుభమూలకమైనటువంటి కార్యాచరణకు మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి పనిని చక్కబెట్టుకుంటారు. దీర్ఘకాలిక సమస్యల రీత్యా ఉపశమనం లభిస్తుంది. అష్టమ కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన ఒత్తిడి భారం కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ బృహస్పతి సంచారం వల్ల గృహంలో శుభకార్యాచరణ సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీ కష్టానికి మీ శ్రమకు మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఏలినాటి శని ప్రభావంలో ఉండేటువంటి కుంభరాశి వారికి రుణ బాధలు కానీ, లిటిగేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఆగిపోయిన గృహ నిర్మాణాలు కానీ, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ, కమిట్మెంట్స్ కానీ ఇచ్చేటువంటి వారు కొంత జాగ్రత్తలతో కూడుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఈ అష్టమ కుజుని సంచారం వల్ల ప్రలోభాలకు గురి కాకండి, సత్వర నిర్ణయాలు తీసుకోకండి. వస్తువాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రతి వ్యవహారంలో దైవిక బలంతో ముందుకెళ్ళటం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఆరోగ్యపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. మనోధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమంలో బుధ శుక్రుల సంచారం వల్ల నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేసుకునే వారికి కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఇక కుంభరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో అష్టమ కుజుడు, జన్మ రాహు, సప్తమ రవికేతుడు యొక్క సంచారం. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేసుకోవటం, పంచాక్షరి నామాన్ని జపం చేయటం, లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది కుంభరాశి వారికి. ఈ వారంలో ప్రతిరోజు లక్ష్మీ గణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క ఆరాధన, అలాగే శనివారం రోజు విశేషంగా నవగ్రహాల్లో శనైశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోండి. అలాగనే పరమేశ్వరుడి సన్నిధిలో సోమవారం రోజు రుద్రాభిషేకాన్ని చేసుకోండి. పెరిగేటువంటి ప్రతి సమస్యకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఆరోగ్య విషయాల్లో ఆర్థికంగా, కుటుంబ పరంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగస్తుల విషయాల్లో ఉన్న ఒత్తిడి భారం కానీ, ఉద్యోగ బదిలీల విషయాల్లో కూడా సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.